హలో హాయ్ నమస్తే అండి. నేను మీ విజయ నిర్మలని. అందరూ బాగున్నారా? నేను ఈరోజు మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూపిస్తున్నానండి. మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి చాలా మొగ్గలు వచ్చాయి. చూడండి, మూడు పం పండ్లు కూడా ఉన్నాయండి. మనకి ఎండాకాలంలో వర్షం పడింది కదా, అప్పుడు కూడా కొన్ని మొగ్గలు వచ్చాయండి. కానీ మూడే మూడు కాయలు నిలబడ్డాయి. ఇప్పుడు మాత్రం చాలా చాలా మొగ్గలు వచ్చినాయండి. చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. చూడండి, అన్ని చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇలాంటి టైంలో మనం మంచి కేర్ తీసుకోవాలండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి. తీసుకుంటేనే ఈ మొగ్గలన్నీ మంచిగా నిలబడతాయండి. ఇక్కడ ఉన్నాయి, ఎక్కడ చూడు కొమ్మ కొమ్మకి మొగ్గనే ఉందండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి, ప్రతి ఒక్క కొమ్మకి మొగ్గలే. ఇక్కడ కూడా, ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉందండి. దీన్ని ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా కాపాడాను, జాగ్రత్తగా చూసుకున్నా అండి. ఇది కలుపు మాత్రం చాలా పెరిగిపోయిందండి. కలుపు కూడా అంత తీసేసుకోవాలి. మనకు ఎప్పుడైనా మంచిగా వర్షాలు స్టార్ట్ కాగానే డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి మొగ్గలు అనేటివి స్టార్ట్ అయిపోతాయండి. చూడండి, చాలా పెద్దగా అయింది. ఈ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకుందామండి ఇప్పుడు. కానీ మంచి సైజులోనే వచ్చినాయండి. ఎండాకాలంలో కాసినా కూడా బాగానే వచ్చినాయి, మంచి సైజులోనే వచ్చినాయండి. కానీ చాలా జాగ్రత్తగా తెంపుకోవాలండి వీటిని. ఒక్క ముళ్ళు గుచ్చుకున్నా కూడా చాలా నొప్పి పెడుతుందండి. ముళ్ళులు గుచ్చుకోకుండా జాగ్రత్తగా తెంపుకోవాలి. కింద పడిపోయింది.
చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది కూడా తెంపేసుకుందామండి. కానీ భయం అవుతుంది, ఇది ముళ్ళులు ఎక్కడ గుచ్చుకుంటాయా అని మెల్లగా భయపడుతూ తెంపుతున్నా. కానీ మంచి సైజులోనే ఉన్నాయండి, మంచి సైజులో వచ్చినాయి. ఎండాకాలం కూడా మంచి పోషకాలు ఇచ్చిన అండి నేను. లిక్విడ్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చాను. అందుకే మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఇంత మంచి ఆరోగ్యంగా ఉందండి. ఇక్కడ ఒక అంజీర్ పండు ఉందండి, అంజీర్ పండు కూడా తెంపేసుకుందాం. మనకి ఇంకా వర్షాలు స్టార్ట్ కాగానే పండ్లు కూరగాయలు అన్నీ స్టార్ట్ అయిపోతాయండి. ఇది మా యాపిల్ బేర్ చెట్టు అండి. చూడండి, యాపిల్ బేర్ చెట్టుకి మొత్తం అన్ని కాయలే ఉన్నాయి. ఇంకా ఇంకా పెరగలేదు, ఇప్పుడే పెరుగుతున్నాయి. కొమ్మ కొమ్మకి కాయలే ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, మంచిగా పెరుగుతాయండి ఇవి కూడా. ఇవి కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తానండి మీకు. కానీ చాలా మంచి సైజులో వస్తాయండి ఇవి కూడా, పెద్ద సైజులో వస్తాయి. చూడండి, చాలా ఉన్నాయి, కొమ్మ కొమ్మకి చాలా కాయలు ఉన్నాయి. దీనికి కూడా ఎరువులు ఇవ్వాలండి. ఎరువులు ఇస్తే మంచి సైజులో పెరుగుతాయండి ఇవి కూడా. ఇప్పుడు ఇక్కడంతా కలుపు తీసేసుకున్నా అండి. కలుపు అంతా తీసేసుకొని దీనికి ఎరువిద్దాం అనుకుంటున్నాను. నేను ఏమి ఎరువిస్తున్నానో చూడండి. చూడండి, ఇది పశువుల ఎరువు. పశువుల ఎరువులో నేను కొంచెం బోన్ మీలును వేపపిండి కలిపినా అండి. నా దగ్గర ఇదే ఉంది. ఇది గొర్రె గొర్రెల ఎరువు అండి. గొర్రెల ఎరువు ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల మంచి నైట్రోజన్ నైట్రోజన్ అందుతుందండి మొక్కకి. బోన్ మీల్ వేయడం వల్ల కాల్షియం అందుతుందండి. మంచి వేపపిండి వేయడం వల్ల మా మట్టిలో ఏదైనా పురుగు కానీ వేరు పురుగు కానీ ఏమైనా ఉంటే పోతుందండి. అందుకనే నేను ఈ మూడు కలిపిస్తున్నాను ఇప్పుడు.
కొంచెము మట్టిని కదిలించుకోవాలండి. మనం ఏ ఏ చెట్టుకి వేసుకున్నా కూడా ఎరువు ఎరువు ఏ చెట్టుకి వేసుకున్నా కూడా కొంచెం మట్టి అనేది ఇలా క కదిలియాలి. కదిలిస్తేనే కొంచెం దానికి మంచి ఏర్లకు అనేటివి మంచిగా అందుతుందండి ఎరువు. ఇలా కొంచెం కొంచెం వేయడం వస్తలేదు, అందుకే మొత్తం వేసేస్తున్నానండి. ఇది వర్షాలు పడినప్పుడు మంచిగా వర్షం పడ్డప్పుడు దీంట్లో ఉన్న సారం అంతా ఏర్లకి మంచిగా దిగుతుందండి. అప్పుడు మొక్కకి మంచిగా బలం అందుతుంది. అప్పుడు కాయ సైజు కానీ మంచి కాయ సైజు కానీ టేస్ట్ కానీ మంచిగా పెరుగుతాయండి. మంచిగా ఇట్లా అనుకోవాలి, అంతే. ఇట్లా వేసేసుకుంటే అయిపోతుందండి. చూడండి చెట్టుకి అప్పుడు నేను మొగ్గలు చూపించాను కదండి, ఇప్పుడు పెద్దగా అయిపోయినాయి చూడండి. ఈరోజు ఈ మొగ్గలన్నీ ఇప్పుకుంటాయండి. చూడండి చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇవి రెండు నిన్న ఇప్పుకున్నాయండి. నిన్న ఈ రెండు పూలు పూసినాయి, పొద్దున్న వరకు వాడిపోయాయండి. ఇక్కడ ఇక్కడ కొంచెం కొన్ని కొన్ని ఎండిపోయినాయండి, బలం అందక కొన్ని మొగ్గలు అనేటివి ఎండిపోయినాయి. మళ్ళీ చిన్న చిన్న మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. చూడండి మొగ్గలన్నీ ఈరోజు ఇప్పుకుంటాయి. ఇవన్నీ విచ్చుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. ఈ టిప్స్ ఉన్నాయి కదండి, ఈ టిప్స్ కూడా మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే వాటికి మంచి బలం అందుతుందండి. ఈ టిప్స్ కట్ చేసుకోవడం వల్ల మొగ్గలు అనేటివి స్టార్ట్ అవుతాయండి. ఇంకా మాకు మొగ్గలు స్టార్ట్ కాలేదు, పు పువ్వులు రాలేదు అనుకునేవారు ఇట్లా టిప్స్ కట్ చేయండి. కట్ చేస్తే మంచిగా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. అట్లనే ఈ ముళ్ళులు ఉన్నాయి కదండి, ఈ ముళ్ళులు కూడా తీయండి. కొన్ని ముదిరి ముదిరిన కొమ్మలకి ముళ్ళులు కూడా తీయండి. తీస్తే మొగ్గలు అనేటివి అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. నేను కొన్నిటికి అట్లనే చేసిన, ముదిరిన కొమ్మలకి ముళ్ళులు అనేటివి కొన్నిటికి తీసేసిన అండి.
మనం టిప్స్ మాత్రం కంపల్సరీగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటేనే మనకి మొగ్గలు అనేటివి స్టార్ట్ అయిపోతాయి. కానీ చాలా ఫ్రెష్గా మంచిగా ఉందండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఈరోజు నైట్ ఇవన్నీ విప్పుకుంటాయండి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి విప్పుకున్నాయి. నేను ఇవి ఇది మార్నింగే తీసానండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా తీసాను. చూడండి, అన్ని మొగ్గలు అయితే విప్పుకున్నాయి. ఇవి మనం కొంచెం కదిలించాలండి. కదిలిస్తే పాలినేషన్ అనేటివి అవుతాయండి. పర్వాలేదు, మనం కదిలియకుండా కూడా వాటికి అవే పాలినేషన్ అవుతాయండి. చూడండి, ఇటు సైడ్ ఉన్నాయా, అటు గోడ సైడ్ కూడా ఉన్నాయండి. ఇంకా పువ్వులు చెట్టు నిండా పూసినాయండి, చాలా బాగా కనబడుతున్నాయి. చూడండి, ఇటు ఇటు సైడ్ ఉన్నాయి కానీ ఉన్నాయి కానీ అటు సరిగ్గా కనబడట్లేదు, తీయనికి రావట్లేదండి వీడియో. ఇవి మా డ్రాగన్ ఫ్రూట్ అని కట్ చేసిన చూడండి ఎంత బాగుందో కలరు. మంచి టేస్టీ కూడా ఉంటుందండి, ఇది టేస్టీగా కూడా ఉంటుంది. మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.